Hi friends, welcome back to our channel. ఈరోజు మనం ఒక హెల్దీ లడ్డు రెసిపీ చూద్దాం. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే అవిసె గింజల లడ్డు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా దీనికి కావాల్సింది అవిసె గింజలు, నువ్వులు, పల్లీలు, బెల్లం. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని అవిసె గింజలను వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఈ అవిసె గింజలు చాలా ఆరోగ్యానికి చాలా మంచివండి. ఇట్లా కలుపుతూ ఉండాలి. ఇవి చిటపటలాడే వరకు సిమ్లో పెట్టి దోరగా వేయించుకోవాలి. తర్వాత పక్కకు పెట్టుకొని వేగిన తర్వాత దాంట్లోనే పల్లీలు కూడా వేసుకోవాలి. ఒక కప్పు పల్లీలు అయితే వేసుకుంటున్నాను. అవి వేగాక ఒక గిన్నెలోకి వేసుకోవాలి. ఇది అదే ప్యాన్లో మనం నువ్వులు కూడా ఒక కప్పు నువ్వులు కూడా వేసుకోవాలి. అవి కూడా చిన్న సిమ్లో పెట్టి దోరగా వేయించుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి ఇవి కూడా ఒక గిన్నెలోకి వేసేసుకోవాలండి. ఈ మూడు చల్లారాక మనం మిక్సీ పట్టేసుకోవాలి. ముందుగా అవిసె గింజలను వేసుకొని దాంట్లోనే మనం నువ్వులను కూడా యాడ్ చేసుకోవాలి. నువ్వులు ఇంకా పల్లీలు కూడా వేసుకొని మిక్సీ మిక్సీ పట్టేసుకోవాలి. ఇట్లా పౌడర్ చేసుకున్నాక దాంట్లోనే మనం ఒక కప్పు బెల్లం అయితే వేసుకోవాలి. ఇవి దాన్ని కూడా కొంచెం కొంచెంగా మిక్సీ పట్టేసుకోవాలి.
ఈ మిశ్రమాన్ని ఒక గిన్నెలోకి అయితే వేసుకోవాలి. కొంచెం నెయ్యి వేసుకొని మిక్స్ అయ్యేలాగా అంతా మిక్స్ అయ్యేలాగా ఒకసారి కలపాలండి.
ఇప్పుడు కొంచెం కొంచెం తీసుకొని ఇట్లా లడ్డూలాగా చుట్టుకోవాలండి. ఇవైతే మనం బయట పెట్టుకున్న నెల రోజుల వరకు ఖరాబ్ కాకుండా ఉంటాయి. ఈ రోజు ఒక లడ్డు తిన్నామంటే హెల్త్కి కూడా చాలా మంచిది. పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ చాలా మంచిది. ఇది బాలింతలు, పాలిచ్చే వాళ్ళైతే తినొద్దండి. ఇది ఫ్యాట్ని కరిగిస్తుంది, హెయిర్కి కానీ బోన్స్ కానీ చాలా మంచిది. అంతే అండి, ఎంతో ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే అవిసె గింజల లడ్డు రెడీ. వీడియో నచ్చితే please like, share and subscribe to my channel. Thank you thank you for watching.